గౌరవ ఎమ్మెల్యే తేజ నరసింహ గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ కి అనుమతిస్తున్నాను నమస్తే అధ్యక్ష ముందుగా నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు అధ్యక్ష రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసింది సంతోషం అధ్యక్ష కానీ మన దేశ జనాభా ఎంత నూట నలభై కోట్లు కానీ వచ్చే మెడల్స్ ని వేలతో లెక్క పెడుతుంది అధ్యక్ష అధ్యక్ష మన వాళ్ళు జవలింద్ర కన్నా ఒకరి మీద ఒకరు గుర్తు చల్లుకోవడంలో ఎక్కువ ఎక్స్పర్ట్స్ అందుకే అధ్యక్ష నా సలహా ఏమిటంటే ఒలింపిక్స్ కమిటీకి ఒక లెటర్ రాయండి మన లోకల్ గేమ్స్ అయినా కోతి కొమ్మచ్చి గోలీలాట గిల్లి దండాన్ని ఒలింపిక్స్ లో ప్రవేశపెట్టండి కనీసం దాంట్లో అయినా మనకి గోల్డ్ మెడల్ గ్యారెంటీగా వస్తుంది లేకపోతే మళ్ళీ అక్కడికి వెళ్ళి సెల్ఫీ దిగి వెనక్కి రావాల్సిందేనా అధ్యక్ష కూర్చొని చుక్కబడుతుందా అధ్యక్షులు కూర్చోవలసిందిగా ఈ సభా గౌరవాన్ని కాపాడవలసిందిగా కోరుతున్నాను దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాను మంత్రి గారి సమాధానం అధ్యక్ష గౌరవ సభ్యుల ఐడియా అద్భుతంగా ఉంది మన మెడల్ తాలి చూస్తుంటే నాకు అప్పుడప్పుడు బాధగా ఉంటుంది ఆయన నేను ఇంకోటి యాడ్ చేస్తాను గొడవలు దూగడం కానీ పెడితే ఆ విభాగాల్లో అన్ని మెడల్స్ మన నాయకులవే కోసం మన పరిగెడుతున్నంత స్పీడ్ గా హుసేన్ బోర్డు కూడా పరిగెత్తున్నాడు అధ్యక్ష జోక్స్ పక్కన పెడితే మా ప్రభుత్వం ప్రజలతో ప్రభుత్వం కాదు దీక్ష ఆడించే ప్రభుత్వం అధ్యక్ష ఆరోగ్యాన్ని పెంచే ప్రభుత్వం ఆనందాన్ని పెంచే దీక్ష దీక్ష ప్రతిపక్షానికి వెటకారం మమకారం ప్రతిపక్ష వారికి సెల్ఫీలు ముఖ్యం మాకు సొల్యూషన్లు ప్రాముఖ్యం ఆల్రెడీ మా ముక్తి గారు మా సవరణ దీక్ష మా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు ఒలింపిక్స్ లో పాల్గొన్న వారికి యాభై లక్షలు బంగారు పథకం పొందిన వారికి ఏడు కోట్లు రజక పథకం పొందిన వారికి ఐదు కోట్లు కాంస పథకం పొందిన వారికి మూడు కోట్లు మాది మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వం మన క్రీడాకారుల నైపుణ్యం గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఢిల్లీ నుంచి ఒలింపిక్స్ లో మెడల్ కొట్టే వరకు మా ప్రభుత్వం సభ్యులకు ఒక విషయం గుర్తు చేస్తున్నాం పంతొమ్మిది వందల సంవత్సరంలో ప్యారిస్ ఒలింపిక్స్ లో లైవ్ పీజిఎస్ షూటింగ్ టగో ఫోర్ కూడా అధికారిక క్రీడాలుగా ఉండేవి కాబట్టి రేపొద్దున మన కబడ్డీ గాని ఖోఖో గాని ఒలింపిక్స్ కి రూల్ రూలేమీ లేదు మంత్రి గారు ఆ మ్యూజికల్ చైర్ ఐడియా చాలా బాగుంది అది ఈ సభలో వద్దు గ్రౌండ్ లో చూసుకున్నాం తదుపరి ప్రశ్న టూ ఫోర్ వన్ వన్ జీరో నైన్ క్వశ్చన్ పై గౌరవ మహిళ శిశు సంక్షేమ మంత్రి గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను గౌరవనీయులైన నా యొక్క నమస్కారం గౌరవనీయులైన శాసన సభ్యులు గారు అడిగిన ప్రశ్నలు ఏమిటంటే అధ్యక్ష మొదటి ప్రశ్న అధ్యక్ష రాష్ట్రంలో మొత్తం ఎన్ని అంగన్వాడి కేంద్రాలు ఉన్నాయి దానికి నా సమాధానం ఏమిటంటే రాష్ట్రంలో గణనీయమైన సంఖ్యలో అంగన్వాడి కేంద్రాలు పనిచేస్తున్నాయి అధ్యక్ష రెండవ ప్రశ్న అధ్యక్ష వాటిలో ఎన్ని అంగన్వాడి కేంద్రాలు అంటే కోలోకేటెడ్ గా పనిచేస్తున్నాయి దానికి నా సమాధానం ఏమిటంటే కొన్ని అంగన్వాడి కేంద్రాలు పాఠశాలలు మరియు ఇతర భవనాలలో సహస్థానంగా ఉన్నాయి అధ్యక్ష మూడవ ప్రశ్న అధ్యక్ష సహస్థాన అంగన్వాడి కేంద్రాల మౌలిక సదుపాయాల కోసం ఎంత నిధులు కేటాయించారు దానికి నా సమాధానం ఏమిటంటే మౌలిక సదుపాయాల కోసం మంజూరైన నిధులు ప్రణాళిక ప్రకారం వినియోగంలో ఉన్నాయి అధ్యక్ష ధన్యవాదములు అధ్యక్ష గౌరవ ఎమ్మెల్యే కుమారి సంధ్య గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ కి అనుమతిస్తున్నాను ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష మంత్రి గారి మాటల్లో కోలొకేటెడ్ అన్న మాట చక్కగా ఉంది అధ్యక్ష అంగన్వాడీ సెంటర్ ప్రైమరీ స్కూల్ రెండు ఒకే కాంపౌండ్ లో ఉండడం నిజంగానే పిల్లలకి డబల్ బెనిఫిట్ సింగిల్ లొకేషన్ ఇచ్చే మంచి పద్ధతి అధ్యక్ష అధ్యక్ష ఇది చాలా చోట్ల చక్కగా నిర్వహించబడుతున్నాయి అధ్యక్ష కానీ కొన్ని చోట్ల మాత్రం అంగన్వాడీ టీచర్ స్కూల్ టీచర్ పక్క పక్కనే ఉన్న రెండు వైఫై నెట్వర్క్స్ లా అసలు కనెక్ట్ అవ్వట్లేదు అధ్యక్ష అధ్యక్ష పిల్లాడి చదువు పోషణ ఆరోగ్య డేటా స్కూల్ టీచర్ పక్క పక్కనే ఉన్న రెండు వైఫై నెట్వర్క్స్ అసలు కనెక్ట్ అవ్వట్లేదు అధ్యక్ష అధ్యక్ష పిల్లాడి చదువు పోషణ ఆరోగ్య డేటా ఉంటే సరిపోదు వ్యవస్థలు కలవాలి అందుకే నూతన విద్యా విధానం ప్రకారం మేము ఈ పూర్తి పూరించడానికి మూడు నిర్మాత్మకమైన చర్యలు అందులో కరికులం ఇకపై అంగన్వాడి కేంద్రం కేవలం ఆటల కేంద్రం కాదు అధ్యక్ష అది బాల వాటికగా మారుతోంది ఒకటవ తరగతికి వెళ్ళక ముందే పిల్లవాడికి ఏమేమి రావాలో ఆ సిలబస్ ని స్కూల్ టీచర్ పర్యవేక్షణలో అంగన్వాడీలో అమలు చేస్తున్నాం అధ్యక్ష రెండవది హెల్త్ ప్రొఫైల్ ట్రాన్సిషన్ అధ్యక్ష సభ్యులు అడిగిన డేటా సమస్యకు మేము ఐసిడిఎస్ యాప్లో ఉన్న పిల్లవాడి గ్రోత్ డేటాని స్కూల్ ఎడ్యుకేషన్ స్కూల్ ఎడ్యుకేషన్ డేటాబేస్ కి ఆటోమేటిక్ గా లింక్ చేస్తున్నాం అధ్యక్ష పిల్లవాడు క్లాస్ మారితే వాడి హెల్త్ రికార్డు కూడా ఆటోమేటిక్ గా స్కూల్ రికార్డు లెక్కి వచ్చేస్తుంది అధ్యక్ష మూడవది అధ్యక్ష జాయింట్ ట్రైనింగ్ అధ్యక్ష అంగన్వాడీ వర్కర్లకు మరియు ప్రైమరీ టీచర్లకు కలిపి శిక్షణ ఇస్తున్నాము అధ్యక్ష దీనివల్ల ఒకరికొకరు శత్రువులా కాకుండా ఒకే గొడుగు కింద పనిచేసే సహోద్యోగులుగా చూసే మార్పు మొదలవుతుంది అధ్యక్ష ఇది ఒక్క రోజుల్లో ఏ పని కాదు అధ్యక్ష కానీ ఆ అడ్మినిస్ట్రేటివ్ గోడను బద్దలు కొడతాం అధ్యక్ష పూర్తి చేస్తామని ఈ సభా సాక్షిగా మేము హామీ ఇస్తున్నాం క్వశ్చన్ పై గౌరవ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాం గౌరవనీయులైన అధ్యక్షునికి నా నమస్కారం గౌరవ శాసన సభ్యులు నన్ను అడిగిన మొదటి ప్రశ్న పర్యావరణ హక్కులో భాగంగా ఆడుకునే హక్కును నగర ప్రణాళికలో తప్పనిసరి చేసే ప్రణాళిక ప్రభుత్వానికి ఉందా మొదటి ప్రశ్నకు సమాధానం అధ్యక్ష ఆడుకునే హక్కు చేర్పుపై మార్గదర్శకాలు పరిశీలనలో ఉన్నాయి అధ్యక్ష రెండవ ప్రశ్న ప్రతి మున్సిపాలిటీలో యూత్ పార్క్ ఏర్పాటు చేసే ప్రస్తావన ఏమైనా ఉందా రెండవ ప్రశ్నకు సమాధానం అధ్యక్ష యూత్ పార్కుల ఏర్పాటు ప్రతిపాదనలను పట్టణ సంస్థలు పరిశీలిస్తున్నాయి అధ్యక్ష మూడవ ప్రశ్న కాలనీల్లో నో ప్లేయింగ్ బోర్డులు పెట్టడంపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా మూడవ ప్రశ్నకు సమాధానం అలాంటి బోర్డులపై స్థానిక సంస్థలకు సరైన మార్గదర్శకాలను జారీ చేయడం జరుగుతుంది అధ్యక్ష ధన్యవాదాలు